సో ఆర్ సీయింగ్ ద వీడియో కదండి అది అది ఇట్ ఇస్ ఆల్ అబ్జర్వేషన్ మీరు మేము రేపు పిల్లరి ఇన్వెస్టిగేషన్ లో పాపం బ్లింకర్ ఆన్ చేస్తున్నది సో దిస్ ఈజ్ అగైన్ అనదర్ ఇది ఆయన చాలా ఓకే దిస్ ఈజ్ వన్ ఎవిడెన్స్ రేపు మేమంతా కూర్చొని చాలా టెక్నికల్గా ఐ వాజ్ ఒక స్పెషల్ ఇన్వెస్టిగేటింగ్ టీమ్ వేసాము ఎవరు మన దీని మీద ఎవరి మీద మొత్తం ఇన్వెస్టిగేట్ చేయడానికి డిఎస్పి కొవ్వూరు హెడ్ చేస్తూ నార్త్ డిఎస్పి ఆ టీంలో ఉంటారు సిఐ రాజానగరం ఉంటారు సిఐ కోరుకొండ ఉంటారు ఆర్ త్రీ టు ఫోర్ ఎస్ఐస్ కూడా పెట్టాం నౌ దే ఆర్ గోయింగ్ టు అనలైజ్ ఆల్ దీస్ థింగ్స్ వాళ్ళు మాకు బ్రీఫ్ చేస్తారు చేసిన తర్వాత ఏమి వారు ఎలిసిట్ చేశారు అక్కడ ఉండే మనుషుల్ని ఆ టైం అప్పుడు ఎవరున్నారు వాళ్ళని ఎగ్జామిన్ చేస్తారు టైం లైన్ ఏంటి ఇవన్నీ చేస్తారు ఎందుకంటే నౌ విస్తృతమైనటువంటి అనుమానాలు మనకు వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ చేస్తారు సో ఇంతకు ముందున్న ట్రాక్ కూడా మేము చేస్తాం ఇది మన ఏరియాలో ఉన్నది బట్ ఈ స్టార్టెడ్ ఫ్రమ్ హైదరాబాద్ మార్నింగ్ పదకొండుకి సో నెక్స్ట్ నెక్స్ట్ మనం కాదు దట్ ఈస్గా ఈ రెండు బయటకు వచ్చాయి మీ అందరికి తెలిసిన సీసీ పుట్టే నెక్స్ట్ పెట్రోల్ బంక్ అండి ఆ రోడ్ లో ఆయన వస్తున్నారు ఈ రోడ్ లో ఇక్కడి నుంచి వెళ్తున్నాయి అక్కర్లేదు అలాగే పెట్టి సో నవ్ దిస్ ఇస్

మనకి సో కార్ తర్వాత ఒక ట్రక్ వచ్చింది నౌ దిస్ అనదర్ ఎవిడెన్స్ కరెక్ట్ గా ఆయన గామన్ బ్రిడ్జ్ దగ్గర లెవెన్ థర్టీ వన్ అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఫార్టీ టూ సో టైమ్ అండ్ వెహికల్ ఎవ్రీథింగ్ ఇస్ మ్యాచింగ్ సో నౌ వీఆర్ గోయింగ్ టు ట్రాక్ ఎందుకు లైట్ లైన్ బాబు ఫుటేజ్ ఫుటేజ్లు తీసాము దాంట్లో ఒక ఫుటేజ్ చూపించగలుగుతారా పెట్టండి టోల్ గేట్ ఫుటేజ్ చూపించండి ఉండవ నువ్వు సో బెండోస్ చూడండి అక్కడ ఆగేర ఆయన ఆయన